BHASKARS AREA YouTube channel స్వాగతం. AP TET 2024, AP DSC 2024కు సంబంధించి మరి ఈరోజు కీలకమైనటువంటి నిర్ణయం వస్తుంది అని అందరూ ఆశపడ్డారు. కానీ అందరి ఆశలు అడియాశలు అయిపోయాయి. మరి కోర్టు ఈ AP TET మరియు ఏపీ డిఎస్సి మీద స్టే అనేది విధిస్తుంది అని అందరూ భావించాం. కానీ మరి హైకోర్టు దీని మీద ఎటువంటి స్టే అనేది విధించలేదు. స్టే విధించడానికి నిరాకరించడం జరిగింది. మొత్తానికి ఈ కేసు విచారణను ఫిబ్రవరి 28వ తేదీకి వాయిదా వేయడం జరిగింది. అసలు ఈరోజు మరి ఏపీ హైకోర్టులో విచారణకు వచ్చినటువంటి ఈ కేసు విషయంలో ఏం జరిగింది అనే సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. AP high court AP TET, AP DSC schedules పై హైకోర్టులో విచారణ, కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశం. AP TET, AP DSC పరీక్షల మధ్య సమయం ఉండేలా చూడాలన్న పిటిషన్ పై శుక్రవారం ఏపీ హైకోర్టులో విచారణ జరిగింది. AP TET, AP DSC పరీక్షల మధ్య సమయం ఉండేలా చూడాలన్న పిటిషన్ పై శుక్రవారం ఏపీ హైకోర్టులో విచారణ జరిగింది. షెడ్యూల్ మార్చాలన్న పిటిషన్ పై మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చేందుకు ఉన్నత న్యాయస్థానం నిరాకరించింది. దీనిపై కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. తుది విచారణను ఈ నెల 28కి వాయిదా వేసింది. పరీక్షల మధ్య సమయం ఉండేలా ఆదేశించాలని కొందరు అభ్యర్థులు హైకోర్టులో పిటిషన్ వేసిన విషయం తెలిసిందే. AP TET, AP DSC పరీక్షలకు కనీసం నెల రోజుల వ్యవధి ఇవ్వడం సముచితమని హైకోర్టు ఇటీవల ప్రాథమికంగా అభిప్రాయపడింది. షెడ్యూల్లో మార్పులు చేసే ఆలోచన ఏమైనా ఉందా అని ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. సంతృప్తికర సమాధానం రాకపోవడంతో తగిన ఉత్తర్వులు జారీ చేస్తామంటూ విచారణను వాయిదా వేసిన విషయం తెలిసిందే. తాజాగా విచారించిన న్యాయస్థానం కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. కాబట్టి మరి దీని మీద విచారించినటువంటి హైకోర్టు మరి ఏపీ టెట్ మరియు డిఎస్సి పరీక్షల మీద స్టే విధించడానికైతే నిరాకరించిన విషయాన్ని ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాం. మొత్తానికి ఈ కోర్టు కేసును ఫిబ్రవరి 28వ తేదీకి వాయిదా వేయడం జరిగింది. ఆ రోజు ఈ కేసు మీద ఫైనల్ హియరింగ్ ఉంటుంది అంటూ ఇక్కడ హైకోర్టు పేర్కొనడాన్ని మనం గమనించవచ్చు. ఇక ఈ కేసుకు సంబంధించిన స్టేటస్ ను మనం మరి ఏపీ హైకోర్టు వెబ్సైట్ లో కూడా చూడవచ్చు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మరి నెక్స్ట్ హియరింగ్ అయితే ఈ కేసు ఫిబ్రవరి 28వ తేదీన రాబోతోంది. మరి ఈ రోజు జస్టిస్ జి రామకృష్ణ ప్రసాద్ ఆధ్వర్యంలో మరి ఈ కేసు విచారణ జరిగింది. మరి దీనికి సంబంధించిన డీటెయిల్స్ ని మనం ఇక్కడ క్లిక్ చేయంగానే ఈ విధంగా మనకు ఓపెన్ అవుతున్నాయి. ఇక్కడ ప్రొసీడింగ్ షీట్ చూస్తూ ఉన్నాం. Having regard to the nature of the issues in this writ petition, this court is of the view of that such issues can be decided only in the main writ petition. The nature of this matter would also indicate that there is urgency in the matter. Therefore, this court, while not being inclined to pass any interim order, is of the view that the matter would be heard on an early date.
Let counter affidavit be filed by the respondents on or before February 27, 2024. List the matter for final hearing on February 28, 2024 in the motion list in view of the urgency. Parties are directed to file synopsis and chronological sequence of events along with citations in the mean time అంటూ పేర్కొనడం జరిగింది. అంటే ఫిబ్రవరి 27వ తేదీలోపు ప్రభుత్వం కౌంటర్ దాఖలు చేయమని, ఇక ఈ కేసు యొక్క అర్జెన్సీని దృష్టిలో పెట్టుకొని ఫిబ్రవరి 28వ తేదీన మోషన్ లిస్ట్ లో మరి ఈ కేసును ఫైనల్ హీరింగ్ కు లిస్ట్ చేయమని, అలాగే మరి ఈ పరీక్షలకు సంబంధించి ఈ విషయాలకు సంబంధించినటువంటి సినాప్సిస్ ను క్రోనాలజికల్ సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్ అంటే ఎప్పుడు ఏవి జరగబోతున్నాయో వాటికి సంబంధించినటువంటి సమాచారాన్ని మరి సబ్మిట్ చేయమని ఇక్కడ పేర్కొనడాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. మొత్తానికి ఇది ఏపీ హైకోర్టులో ఈ రోజు విచారణ సందర్భంగా జరిగినటువంటి సమాచారం. మరి అందరూ అభ్యర్థులు వేచి చూసినట్టుగా మరి ap TET మరియు ఏపీ డిఎస్సికి సంబంధించి ఎటువంటి స్టే కూడా రాలేదు. పైపెచ్చు ఈ రోజు ఏపీ టెట్ కు సంబంధించినటువంటి హాల్ టికెట్స్ విడుదల చేయడం, మరి పరీక్షలు కూడా ఫిబ్రవరి 27వ తేదీ నుంచి ప్రారంభం అవుతాయి అంటూ ప్రభుత్వం పత్రికా ప్రకటనను కూడా విడుదల చేయడం జరిగింది. మరి ఇవన్నీ చూస్తూ ఉంటే ap TET పరీక్ష అనేది సజావుగా సాగే అవకాశమే ఉంది. ఇక ఏపీ డిఎస్సి పరీక్షలు కూడా మరి ప్రభుత్వం మొండిగా నిర్వహించాలనే ఉద్దేశంతోనే ఉంది కాబట్టి ఆల్మోస్ట్ ఈ పరీక్షలన్నీ కూడా ఏ అడ్డంకులు రాకపోతే ప్రభుత్వం మాత్రం యథావిధిగా నిర్వహించే ఆలోచనలోనే ఉంది. ఇది ap TET మరియు ఏపీ డిఎస్సికి సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ అప్డేట్స్ మీరు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.